ఓం Sri Venkateswara లీలలు. అల్లునికై అన్వేషణ, నారదునితో సంభాషణ. యుక్త వయసు వచ్చిన అమ్మాయిని ఒక ఇంటి దానిని చేయడం తల్లిదండ్రుల బాధ్యత కదా. తగిన అల్లునకై ఆకాశరాజు ధరణీదేవి ఆలోచించసాగారు. ఆకాశరాజు అనేకులైన రాజకుమారుల చిత్రాలను తెప్పించారు. చూశారు, ఊహు అన్నాడు. మరికొందరిని తెప్పించాడు. ఆ చిత్రాలలో కూడా తన కుమార్తెకు తగిన సుందరుడైన వరుడు కనబడలేదు. అందమైనది పద్మావతి. ఆమెను వివాహం చేసుకోవడం మహా అదృష్టమని భావించి రాజకుమారులు అనేకులు ప్రయత్నించి చూశారు. కానీ ఫలితం లేకపోయింది. చక్కగా మాట్లాడగా సద్బ్రాహ్మణులను ఆకాశరాజు దేశ దేశాలకి పంపించాడు. వారు తిరిగి తిరిగి వచ్చారే కానీ తగిన వరుడు కనబడిన నాడే కడబడ్డాడన్న వార్త తీసుకురాలేదు పోయినారు. ఆకాశరాజుకు బెంగ ఏర్పడింది. ధరణీదేవి దిగులు ఇంకా చెప్పనవసరం లేదు. ఒక రోజున ఆకాశరాజు సభకి నారదుల వారు రాగా రాజా మునిని పూజించి వారి ఆశీర్వాదం పొంది పద్మావతికి తగిన వరుణకై తాను చేస్తున్న అన్వేషణ గురించి చెప్పి, స్వామి నారదముని, మీరు మూడు లోకాలు సంచరిస్తూ ఉంటారు కదా, ఎక్కడైనా మా అమ్మాయి పద్మావతికి తగిన సంబంధం చూ చూడకుండారా చూడాలి కదా అని అర్థం. మీరు తలుచుకుంటే జరిగే పని అంటూ ఉండదు కదా అన్నాడు. నారదుడు అంటాడు, ఆకాశ మహారాజా, నీవు అల్లునికై వెతకడం మానుకోండి. మీ పద్మావతి లక్ష్మీదేవి అంశచే పుట్టినది. పూర్వకాలంలో వేదవతికి భగవానుడిచ్చిన వరం కారణముగానే వేదవతి నీ కుమార్తెగా లభించింది. ఆమెను వివాహం చేసుకొనుటకు అర్హత ఒక్క శ్రీ మహావిష్ణువుకే ఉన్నది. ఈమెను శ్రీ మహావిష్ణువు పెండ్లాడుతాడు, నమ్మండి. ఆ శ్రీ మహావిష్ణువు నీ కుమార్తెను వివాహమాడే ముహూర్తము త్వరలోనే ఉన్నది. ఇంకా ఈ విషయంలో బెంగ లేకుండా నిశ్చయంగా ఉండు, అంతా సవ్యంగా జరుగుతుందని నారదుడు చెప్పి వెళ్ళిపోయాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తనకు అల్లుడవుతాడని చెప్పగానే ఆకాశరాజు హృదయంలో ఆశ్చర్యము, సంతోషము ఒకదానిని మించి మరొకటి చోటు చేసుకున్నాయి. వామన రూపంలో శ్రీ మహావిష్ణువుకు మూడు అడుగుల స్థలము దానం చేస్తూ తాను శ్రీ మహావిష్ణువుకు దానం చేయగలిగిన అదృష్టవంతుడనని బలిచక్రవర్తి ఆనందించాడు. అదే విధముగా ఆకాశరాజు తాను శ్రీ మహావిష్ణువునకు కన్యాదానము చేయడం జరగబోతుందని ఆనందించాడు. అంతకన్నా తనకు కావలసిన అదృష్టము లేదనుకున్నాడు. సభ అనంతరము ధరణీదేవి గారికి ఈ విషయం చెప్పాడు. ఆమె ఆనందానికి అడ్డు ఆపు లేదు. శ్రీనివాసుని వేట. ఒకనాడు శ్రీనివాసునకు ఒక కోరిక పుట్టినది.
అదేమిటంటే అడవిలోకి వెళ్ళి వేటాడాలని తన మనో అభిష్టాన్ని తెలిపినాడు. శ్రీనివాసుని కోరికకు తెల్లబోయింది వకులాదేవి. వకులాదేవి అంటుంది, నాయనా, సుకుమారమైన శరీరం కలవాడవు, నీవు వేటకు వెళ్తావా? వరాహ వ్యాల శార్దూల ఖడ్జ మత్తేబాది క్రూరముగాలు తిరుగాడి అడవులయందు వాటితో చెలగాటము మనకు వలదు నాయనా అన్నదామె. శ్రీనివాసుడు, అమ్మా, అనవసరంగా భయపడకమ్మా, ఎన్ని క్రూరముగాలు ఉన్నా నన్నేమి చేయజాలవు. నీ పుత్రుడంటే భీరువు కాదమ్మా, నేను జాగ్రత్తగా వేటాడి వచ్చేస్తాను కదా అన్నాడు. సరే, జాగ్రత్తగా వెళ్ళిరా నాయనా అని ఆశీర్వదించి పంపించింది వకులాదేవి. శ్రీనివాసుడు వేటకు సిద్ధమయ్యాడు. వేటకు వెళ్ళేటప్పుడు కట్టుకునే బట్టలు కట్టుకున్నాడు. ముత్యాలను అమరించిన కుచ్చులు తీర్చిన దట్టిని మొలకు కట్టుకున్నాడు. సంపంగి నూనె రాసుకొని చక్కగా దువ్వుకున్నాడు. సరిగంచు అల్లెవాటు వేసుకున్నాడు. అనేక రకాల ఆభరణాలు పెట్టుకున్నాడు. పరిమళం వెదజల్లే గంధాలు శరీరానికి రాసుకున్నాడు. కస్తూరి తిలకము నుదుట పెట్టుకున్నాడు. కర్పూరమిళిత తాంబూలము వేసుకున్నాడు. విల్లంబులు ధరించి వేటకు ఇంకా వెళ్ళిపోదామనుకుంటూ ఉంటే బ్రహ్మదేవుడి విషయం గ్రహించి ఒక గుర్రాన్ని సృష్టించి శ్రీనివాసుడు ఉండే చోటికి పంపాడు. దానిపై ఎక్కి శ్రీనివాసుడు వేటకు బయలుదేరాడు. అరణ్యం సమీపించి ధనుష్టాంకారం అడవిలో గల సింహ శార్దూల చామరి సారంగ బల్లుకాది జంతువులు భయపడి చెల్లా చెదురై తమ చోట్లు వదిలి ఊరకే తిరసా తిరగసాగాయి. వేటాడడానికి అదే సమయం అనుకున్నాడు శ్రీనివాసుడు. విజృంభించాడు. పదునుతో మిసమిసలాడే బాణాలు వేసి సింహాల్ని చెండాడసాగాడు. పులుల తలలు నరకసాగాడు. ఏనుగుల్ని నేలమట్టం చేశాడు. లేళ్లను చాలా చంపినాడు. అడవి పందుల్ని హతమార్చినాడు. ఇక్కడ నుండి అక్కడకు, అక్కడ నుండి మరొక చోటికి తన గుర్రంపై విహరిస్తూ శౌర్యోత్సాహాలతో వేటాడసాగాడు. అంతలో ఒక పెద్ద ఏనుగు మహా గీంకారము చేసుకుంటూనే ఎటో వెళ్ళిపోయినది. ఆ ధ్వనిని బట్టి వెడలి శ్రీనివాసుడు దానిని తరుమసాగాడు. అది కూడా చాలా వేగముగా వెళ్ళడం ప్రారంభించింది. శ్రీనివాసుడు మరింత వేగంతో వెంబడించాడు. కానీ ఫలితము లేకపోయింది. అది చివరకు ఏ మాత్రం ఆనవాలు లేకుండా పారిపోయినది. శ్రీనివాసుడు ఆ మహాగజము కారణముగా చాలా అలసట పడినాడు. దాసోహం కూడా వేసింది. నీటిని గూర్చి చెంతనున్న ఉద్యానవనముకు వెళ్ళినాడు. ఆ వనము పేరు శృంగారవనము. శృంగారవనమున శ్రీనివాసుడు పద్మావతిని చూచి ఆమెను వరించుట. పద్మావతి తన ఇష్ట సఖులను వెంటబెట్టుకొని శృంగారవనమునకు విహారమునకై వెళ్ళినది. అందమైన అనేక రకాల మొక్కలు, వివిధ నామాలతో విలసిల్లే పుష్పాలు ఉండి ఆ శృంగారవనము శోభాయమానంగా ఉంది.
చెలులు తోటపని చేసేవారు. ఆ తరువాత కొలనులో చల్ల చల్లని నీటిలో జలకాలాడారు. ఆ తరువాత మధుర ఫలాలు భక్షించారు. ఆనందముగా సంగీతయుక్తముగా పాటలు పాడుకోవడం ప్రారంభించారు. దాహంతోనున్న శ్రీనివాసుడు అదే ఉద్యానవనములో గల కొలనులో నీరు త్రాగి దాహము తీర్చుకొని ఒక వృక్షఛాయకు వెళ్ళి వెళ్ళినాడు. అప్పుడతనికి పద్మావతి చెలికత్తెలు చేస్తున్న గానం వినబడింది. ఆ గానం వింటూ శ్రీనివాసుడు ఆ పాటలు పాడుతున్నది ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. పాట వచ్చే వైపే వెళ్ళినాడు. పద్మావతిని చెలికత్తెలను చూచాడు. వారు శ్రీనివాసుని చూశారు. పద్మావతి సౌందర్యానికి శ్రీనివాసుడు ఆశ్చర్యపోయినాడు. ఆహా, ఈ కన్య రతిని, పార్వతిని, భారతిని, శ్రీసతిని తలదన్నేంత అందముగా ఉన్నదే. ఈ వనిత పొందు పొందనిచో ఈ జన్మ ఏలా? ఈమె పాదాలు చూడబోతే చిగురు టాకుల్ని మించి ఉన్నాయి. ఈమె నడుము చూస్తే లేదనిపించే నడుము. ఈమె వక్షోజాలు చూస్తే జక్కువ పిట్టల కన్నా బాగున్నాయి. చేతులు కమలాల సుకుమారాన్ని కాదనేలా ఉన్నాయి. శంఖంలాగా ఉన్నది కంఠము. అదరము దొండపండులాగా ఉంది. మల్లె మొగ్గలను మించిన తెల్లదలముతో పలువరుస ఉన్నది. నువ్వు పువ్వును నీలెక్కే మిటనగల సొగసుతనము గల ముక్కు ఈమెకున్నది. శ్రీకారముల శ్రీకారములను మించిన చెవులు కలిగి ఉన్నది వనిత. ఆమె కన్నుల హృదయాగతానం ఆవిష్కరణ దర్పములై నిర్మములై ఉన్నాయి. ఈమె తీయని మాటలు వీణీయ మీటల మధుర స్వరములను మించి ఉన్నవి అని పద్మావతి సౌందర్యాన్ని పదే పదే వర్ణించుకున్నాడు. అసలు ఈమె వివాహితయా అవివాహితయా కూడా తెలుసుకోవలసి ఉన్నది. సరే, ఆమెను అడిగేదను కాక అనుకొని పద్మావతిని సమీపించబోయెను. పద్మావతి తన చెంతకు వచ్చుచున్న వేటగాని చూచి బెదిరి చెలులతో, మీరు వెళ్ళి ఆ వచ్చుచున్న పురుషులెవరో సంగతి సందర్భం తెలుసుకొని రండి అని పంపించినది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.